Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే నీతి. ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ కూడా చాలా పెద్ద thanks. నేను లాస్ట్ వీడియోలో వన్ ఫిఫ్టీ లైక్స్ టార్గెట్ ఇస్తే మీరు నాకు డబుల్ ఇచ్చారు. సో మీ అందరికీ కూడా చాలా పెద్ద thanks చెప్తూ ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకుందాం. ఇక టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ని చూపిస్తారు. ఆ అపార్ట్మెంట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆ సమయంలో ఆ అపార్ట్మెంట్లోని ఒక ఇంట్లో ఉన్న ఐశ్వర్య చాలా బాధపడుతూ తను ఆత్మహత్య చేసుకోవాలి అని, తను ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలన్నింటినీ కూడా ఒక నోట్ ప్యాడ్లో టైప్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ అపార్ట్మెంట్ కాంపౌండ్ వాల్ దూకినటువంటి ఒక దొంగ సరిగ్గా ఈ ఐశ్వర్య ఉన్నటువంటి ఇంటి దగ్గరికి వచ్చి డూప్లికేట్ తాళంతో డోర్ ఓపెన్ చేసి తను వెంటనే ఇంటి లోపలికి వచ్చి అక్కడ ఏమైనా దొరుకుతాయేమో అని వెతుకుతూ ఉంటాడు. పైన ఉన్న ఐశ్వర్యకి తన ఇంట్లోకి ఎవరో వచ్చారు అని తెలిసి చాలా గట్టిగా అరుస్తుంది. ఆ సౌండ్ విన్న దొంగ వెంటనే ఒక రూమ్ లోకి వెళ్లి దాక్కుంటాడు. ఐశ్వర్య వెంటనే కిందకి వచ్చి అన్ని రూములు వెతుకుతూ డైరెక్ట్ గా ఆ దొంగ ఉన్న రూమ్ లో కూడా వెళ్లి ఆ దొంగని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని తన చేతులు కట్టేస్తుంది. అయితే ఆ దొంగ మాత్రం ఎలాగైనా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్లిపోవాలి అని పరిగెడుతూ పరిగెడుతూ పొరపాటున కింద పడిపోతాడు. దాంతో ఆ దొంగ ఊపిరి పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. వెంటనే ఆ దొంగ తన దగ్గర ఉన్నటువంటి ఇన్హేలర్ తీసుకుని ఊపిరి పీల్చుకుంటూ ఉంటాడు. ఇది మొత్తం చూసినటువంటి ఐశ్వర్య ఆ దొంగను చూసి, ఇన్ని ఆరోగ్య సమస్యలు పెట్టుకుని నువ్వు మా ఇంట్లో దొంగతనం చేయడానికి ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటుంది. అయినా ఆ దొంగ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోవాలని ట్రై చేస్తూ ఉండగా ఐశ్వర్య వెంటనే ఒక బాటిల్ తీసి తన తల మీద కొట్టడంతో ఆ దొంగ ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోతాడు. సరిగ్గా అదే సమయంలో సెక్యూరిటీ గార్డ్ అక్కడికి వచ్చి తలుపులు కొడుతూ ఉంటాడు. ఐశ్వర్య వెంటనే ఆ దొంగను ఒక రూమ్ లో దాచిపెట్టి తను వెళ్లి డోర్ ఓపెన్ చేసి అక్కడికి వచ్చి ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ ని చూసి ఎందుకు ఇలా వచ్చావు అని అడుగుతుంది. సెక్యూరిటీ గార్డ్ ఐశ్వర్యాన్ని చూసి, మేడం ఇక్కడి నుంచి ఏదో సౌండ్ వచ్చింది, అందుకే ఏమైనా అయ్యిందేమో అని వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్న ఐశ్వర్య, నా చేతిలో ఉన్న బాటిల్ కింద పడిపోయింది, ఆ శబ్దమే నీకు వినిపించి ఉంటుంది, ఇక్కడేమీ లేదు అని చెప్పి సెక్యూరిటీని అక్కడి నుంచి పంపించేస్తుంది. కొంతసేపటికి స్పృహలోకి వచ్చినటువంటి ఆ దొంగ ఆ ఇంట్లో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని చూస్తాడు. ఆ సమయంలో ఐశ్వర్య గన్ను పట్టుకుని ఆ దొంగనే చూస్తూ ఉంటుంది. ఐశ్వర్య ఆ దొంగను చూసి, నువ్వెందుకు ఇంత రాత్రి సమయంలో నా ఇంటికి వచ్చావు అని అడుగుతుంది. దానికి ఆ దొంగ సమాధానం చెప్తూ, మేడం నేను మీ ఇంట్లో దొంగతనం చేయడం కోసమే వచ్చాను, నేనేమి ప్రొఫెషనల్ దొంగని కాదు, ఫస్ట్ టైం దొంగతనం చేయడం కోసం మీ ఇంటికి వచ్చి ఈ విధంగా దొరికిపోయాను, ప్లీజ్ మేడం నన్ను వదిలేయండి అని అంటాడు. కానీ ఐశ్వర్య మాత్రం నిన్ను నేను వదలడం కాదు, పోలీసులకి పిలిచి నిన్ను పట్టిస్తాను అని చెప్పడంతో ఆ మాటలు విన్నటువంటి దొంగ చాలా భయపడిపోతూ, మేడం ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను ఫస్ట్ టైం ఇక్కడ దొంగతనం చేయడం కోసం వచ్చాను, నేను దొంగతనం చేయడం కోసం వచ్చాను అని నా వైఫ్ కి తెలిస్తే ఖచ్చితంగా నా వైఫ్ ఆత్మహత్య చేసుకుంటుంది, ప్లీజ్ మేడం, ఇంకెప్పుడూ కూడా దొంగతనం చేయను, నన్ను వదిలేయండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఐశ్వర్య వెంటనే దొంగను చూసి, సరే అయితే నిన్ను నేను పోలీసులకి పట్టించను, అలా నేను నిన్ను పోలీసులకు పట్టించకుండా ఉండాలి అంటే నువ్వు ఒక పని చెయ్యాలి అని అంటుంది. ఆ మాటలు విన్న దొంగ, మేడం మీరు పోలీసులకు పట్టించకుండా ఉంటే ఏ పని చెప్పినా చేస్తాను అని అంటాడు. దాంతో ఐశ్వర్య వెంటనే దొంగను చూసి, అయితే ఒక పని చెయ్యి, నా దగ్గర ఉన్న ఈ గన్ను తీసుకుని నన్ను పాయింట్ బ్లాక్ లో షూట్ చేసి చంపేయి అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి దొంగ ఒక్కసారిగా షాక్ అవుతూ, మేడం అసలు మీరేం మాట్లాడుతున్నారు, నేనేమీ ప్రొఫెషనల్ దొంగని కాదు, అలా అని ఒక ప్రొఫెషనల్ కిల్లర్ని కూడా కాదు, ఇంట్లో పరిస్థితులు బాగోలేక ఫస్ట్ టైం దొంగతనానికి వచ్చి ఇక్కడ నీకు దొరికిపోయాను మేడం, నన్ను మీరు అనవసరంగా కిల్లర్ని చేయకండి అని అంటూ ఉంటాడు. అయితే ఐశ్వర్య మాత్రం దొంగని చూసి నన్ను చంపు అని అంటూ ఉంటుంది. దాంతో ఆ దొంగకి ఏం చేయాలో తెలియక తను ఇంతకు ముందు ఆ అపార్ట్మెంట్ లోకి వచ్చినప్పుడు అక్కడ సెక్యూరిటీ ఉండడం చూసి ఉండడంతో ఇక్కడ సెక్యూరిటీ ఉన్నాడు అని గుర్తు చేసుకుని వెంటనే సెక్యూరిటీ సెక్యూరిటీ అంటూ గట్టిగా అరుస్తాడు. అది చూసినటువంటి ఐశ్వర్య వెంటనే ఆ దొంగకి గన్ను గురిపెట్టి ఇంకొకసారి మాట్లాడావంటే నిన్ను చంపేస్తానని బెదిరిస్తుంది. ఆ వెంటనే ఐశ్వర్య దొంగని తీసుకుని వెళ్లి పై గదిలో బంధించి కిందకి రాగా సరిగ్గా అదే సమయంలో ఆ సెక్యూరిటీ గార్డ్ మళ్ళీ అక్కడికి వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. ఐశ్వర్య వెంటనే డోర్ ఓపెన్ చేసి ఆ సెక్యూరిటీ గార్డ్ ని చూసి ఏమైంది, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. దానికి ఆ సెక్యూరిటీ గార్డ్ మాత్రం, మేడం మళ్ళీ ఇక్కడి నుంచి ఏదో శబ్దం వచ్చింది మేడం, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని అంటాడు. అయితే ఐశ్వర్య మాత్రం అలాంటిదేమీ లేదు అని చెప్పి కవర్ చేసి మళ్ళీ డోర్ లాక్ చేస్తుంది. ఆ తర్వాత దొంగ అతి కష్టం మీద పై రూమ్ లో ఉన్న బాత్రూమ్ లో నుంచి తప్పించుకుని బయటికి వస్తాడు. అలా దొంగ బయటికి వచ్చి అక్కడ సెక్యూరిటీ గార్డు ఉండడం చూసి ఆ సెక్యూరిటీ గార్డ్ నన్ను చూస్తే ఖచ్చితంగా పోలీసులకు ఫోన్ చేసి నన్ను పోలీసులకు పట్టిస్తాడు. ఒకవేళ ఏదో విధంగా నేను ఇక్కడి నుంచి వెళ్లిపోయినా లోపల ఉన్న ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే ఆ కేసు ఖచ్చితంగా నా మీదకే వస్తుంది అని దొంగ చాలా భయపడుతూ తిరిగి మళ్ళీ ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. అలా ఇంటి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఐశ్వర్యాన్ని చూసి, మేడం అసలు మీరెందుకు చనిపోవాలనుకుంటున్నారో చెప్పండి అని అడుగుతాడు. అయితే ఐశ్వర్య మొదట్లో ఏమీ చెప్పదు గాని ఆ తర్వాత తను దొంగను చూసి నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని అంటూ తన లైఫ్లో ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఈ ఐశ్వర్య ఫాదర్ చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అయి ఉంటాడు. కానీ తన బిజినెస్లన్నీ కూడా ప్రజెంట్ చాలా లోలో లాసుల్లో నడుస్తూ ఉంటాయి. సరిగ్గా అదే సమయంలో సాగర్ అనే వ్యక్తి అక్కడ మేనేజర్ గా జాయిన్ అవుతాడు. ఆ సాగర్ వచ్చి అక్కడ జాయిన్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళ కంపెనీస్ అన్నీ కూడా మళ్ళీ లాభాల్లో పయనిస్తూ ఉంటాయి. ఇదంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది సాగర్ పనితనమే అని తెలుస్తూ ఉంటుంది. అక్కడ సాగర్ యాటిట్యూడ్ ని చూసినటువంటి ఐశ్వర్య చాలా ఇష్టపడుతూ అదే విషయాన్ని వెళ్లి తన ఫాదర్ కూడా చెప్తుంది. దాంతో ఐశ్వర్య ఫాదర్ వెంటనే సాగర్ తో మాట్లాడి వాళ్ళిద్దరికీ కూడా చాలా గ్రాండ్ గా పెళ్లి చేస్తాడు. ఆ సమయంలోనే ఐశ్వర్య ఫాదర్ ప్రజెంట్ ఈ ఐశ్వర్య ఉన్న ఇంటిని కూడా కొని వాళ్ళకి పెళ్లికి గిఫ్ట్ గా ఇచ్చి ఉంటాడు. అలా ఐశ్వర్య మరియు సాగర్ ఇద్దరూ కూడా చాలా ప్రేమగా అన్యోన్యంగా జీవిస్తూ ఉంటారు. కానీ ఒకరోజు ఆ ఐశ్వర్య ఫాదర్ చనిపోయాడు అని వాళ్ళకి ఫోన్ వస్తుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఐశ్వర్య చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. అయితే కొన్ని రోజుల తర్వాత తన తండ్రి బిజినెస్లన్నీ కూడా ఆ సాగర్కి అప్పజెప్పేసి తను కేవలం ఇంటికే పరిమితమై ఉంటుంది. కంపెనీ వ్యవహారాలన్నీ కూడా సాగరే చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు సాగర్ ప్రవర్తనలో చాలా మార్పు వస్తుంది.
రోజు ఆ సాగర్ ఐశ్వర్యని తిడుతూ ఉంటాడు. ఐశ్వర్య కూడా వర్క్ ప్రెషర్ వల్ల సాగర్ నాతో ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ ఉంటుంది. కానీ నిజానికి సాగర్ తన సెక్రటరీ అయినటువంటి రాగిణిని ప్రేమించి తనతో ఎఫ్ఐఆర్ ని కంటిన్యూ చేస్తూ ఉంటాడు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి ఐశ్వర్య సాగర్ ని నిలదీస్తుంది. దాంతో సాగర్ చాలా కోపంగా ఐశ్వర్యని చూసి, అవును నేను రాగిణిని ప్రేమించాను, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నాను, ఈ విషయం అడగడానికి నీకు ఎటువంటి రైట్ లేదు, నువ్వు ఇప్పుడు నన్నేమీ చేయలేవు, ఎందుకంటే నీ ఆస్తి డబ్బులు అన్నీ కూడా నా కంట్రోల్లోనే ఉన్నాయి, నువ్వు నన్ను ఇప్పుడు ఏమీ చేయలేవు అంటూ ఆ ఐశ్వర్యాన్ని కొట్టి తన ఆస్తి మొత్తం ఆ సాగర్కే చెందేలాగా తన దగ్గర సైన్ తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఐశ్వర్య మాత్రం సైన్ చేయకుండా ఉంటుంది. దాంతో సాగర్ వెంటనే ఐశ్వర్యాన్ని చూసి, నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి కూడా వీల్లేదు, బయట అందరూ కూడా నా మనుషులే నీకు కాపలాగా ఉన్నారు, బయట ఉన్న సెక్యూరిటీ కూడా నా మనిషే, నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళలేవని తన దగ్గర కేవలం ఒక ఫోన్ మాత్రమే ఇచ్చి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని ఐశ్వర్యాన్ని ఒక హౌస్ అరెస్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆ సాగర్ నిజ స్వరూపాన్ని తెలుసుకున్నటువంటి ఐశ్వర్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రోజు సాగర్ ఇంటికి తిరిగి వచ్చి ఎవరికో ఫోన్ చేసి చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ, మా మామగారు చనిపోయిన తర్వాత తన ఆస్తి మొత్తం తన కూతురికే దక్కేలాగా వీలునామా రాశాడు, తన కూతురు చనిపోయిన తర్వాత మాత్రమే ఆ ఆస్తి నాకు దక్కేలాగా రాశాడు, సో నేను వెంటనే ఆ ఐశ్వర్యాన్ని చంపేయాలనుకుంటున్నాను, అప్పుడే ఆస్తి మొత్తం నాకు రాబోతుంది, నేను ఎవరో ఒకరి చేత ఈ ఐశ్వర్యాన్ని చంపించేస్తాను అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ఐశ్వర్య దొంగచాటుగా ఇంటూ చాలా బాధపడుతూ, నేను ఎందుకు వేరే వాళ్ళ చేతుల్లో చనిపోవాలి, నాకు నేనే చనిపోవాలి అని డిసైడ్ అయ్యి తనకు తాను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా జరిగిందంతా కూడా ఐశ్వర్య తన ఇంటికి దొంగతనానికి వచ్చినటువంటి ఆ దొంగకి వివరిస్తూ ఉంటుంది. అది మొత్తం విన్నటువంటి దొంగ ఐశ్వర్యాన్ని చూసి, మేడం ఇదంతా ఓకే, కానీ మీ కడుపులో ఉన్నటువంటి బిడ్డ ఏ తప్పు చేయలేదు కదా, తనని ఎందుకు ఈ భూమి మీదకి రాకుండా చంపేయాలనుకుంటున్నారు, అది చాలా పెద్ద తప్పు, ఆ తప్పు నేను చేయలేను మేడం, అలాగే ఈ ఇంట్లో అన్ని చోట్ల నా ఫింగర్ ప్రింట్సే ఉన్నాయి, నేను ఇప్పుడు మిమ్మల్ని చంపితే ఈజీగా నేను పోలీసులకి దొరికిపోతాను అని. ఆ తర్వాత దొంగ మరియు ఐశ్వర్య ఇద్దరూ కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్స్ అన్నింటినీ కూడా చెరిపేస్తూ ఉంటారు. అప్పుడు ఐశ్వర్య వెంటనే మళ్ళీ ఆ దొంగను చూసి, కనీసం ఇప్పుడైనా నన్ను చంపుతావా అని అడుగుతుంది. ఆ దొంగ చాలా కోప్పడుతూ ఐశ్వర్యని చూసి, ఏంటి మేడం మాటి మాటికి నన్ను చంపండి చంపండి అంటూ చిరాకు పెడుతున్నారు, చావడానికి అంత తొందర ఎందుకు, అయినా మీరు చనిపోయే ముందు నేను ఎందుకు మీ ఇంటికి దొంగతనానికి వచ్చానో ఆ కథ కూడా ఒకసారి వినండి అంటూ తన కథను చెప్పడం మొదలు పెడతాడు ఆ దొంగ. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఆ దొంగకి ఒక భార్య మరియు ఒక కొడుకు ఉంటారు. ఒక సందర్భంలో ఈ దొంగకి ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ డాక్టర్ టెస్ట్ చేసి ఈ దొంగను చూసి, నీకు లంగ్స్ క్యాన్సర్ వచ్చింది, నువ్వు మహా అంటే ఇంక రెండు నెలలు మాత్రమే బతుకుతావు, దీనికి ఢిల్లీలో ఒక లంగ్స్ స్పెషలిస్ట్ ఉన్నాడు, అక్కడ ఆపరేషన్ చేయిస్తే టెన్ పర్సెంట్ బతికే ఛాన్స్ ఉంది, కానీ ఆపరేషన్ చేయించడానికి చాలా డబ్బులు ఖర్చు అవుతుంది అని చెప్పి ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ దొంగ చాలా బాధపడుతూ, ఎలాగైనా నా వైఫ్ని మరియు నా కొడుకుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని ఆ ఆపరేషన్ చేయించుకోవడం కోసమని ఐశ్వర్య ఇంట్లో దొంగతనానికి వచ్చి ఉంటాడు. అలా జరిగిందంతా చెప్పినటువంటి ఆ దొంగ వెంటనే ఐశ్వర్యని చూసి, మేడం చనిపోవడం పెద్ద విషయం కాదు, కానీ ఇవన్నీ తట్టుకుని బ్రతికి ఉండడం చాలా పెద్ద విషయం అని చెప్పి ఆ దొంగ తన కష్టాలన్నీ కూడా ఐశ్వర్య దగ్గర చెప్పుకుని బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఐశ్వర్య వెంటనే ఇంటి లోపలికి వెళ్లి బంగారం డబ్బు మొత్తం తీసుకుని వచ్చి ఆ దొంగకిచ్చి, ఈ డబ్బులు బంగారం తీసుకుని వెళ్ళి నువ్వు ఆపరేషన్ చేయించుకో, కానీ దానికంటే ముందు నన్ను షూట్ చేసి చంపేసి వెళ్ళు అంటుంది. ఆ మాటలు విన్న దొంగ వెంటనే ఐశ్వర్యాన్ని చూసి, మేడం మీ సమస్య ఆ సాగర్ కదా, మీరెందుకు ఆ సాగర్ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వకూడదు అని అడుగుతాడు. ఐశ్వర్య దొంగను చూసి మాట్లాడుతూ, లేదు తను ఇప్పుడు నార్మల్ సాగర్ కాదు, మా బిజినెస్లన్నింటినీ కూడా తన హ్యాండ్ ఓవర్లో చేసుకున్నాక తను చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడు, పోలీసులు అందరూ కూడా అతనికే సపోర్ట్ చేస్తారు, తనను పోలీస్ డిపార్ట్మెంట్ ఏమీ చేయలేదు, తను ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు, తను చంపడానికంటే ముందు నాకు ఇష్టం వచ్చినట్టు నేను చనిపోతే నా ఆత్మకి శాంతి అయినా ఉంటుంది, ప్లీజ్ నన్ను చంపు అని అంటూ ఉంటుంది. అయితే ఆ దొంగ మాత్రం ఐశ్వర్యని చూసి, మేడం మీరు ఆ పని మాత్రం చేయకండి, మీరు కనీసం మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా మీరు బ్రతకాలి, మీరు ఒక పని చేయండి మేడం, నేను ఇప్పుడు ఎట్లాగో సర్జరీ కోసం ఢిల్లీకి వెళుతున్నా కదా, మీరు నాతో పాటు ఢిల్లీ దగ్గరికి వచ్చేయండి అని చెప్పడంతో ఆ మాటలు విన్నటువంటి ఐశ్వర్య మనసు మార్చుకుని తను వెంటనే ఢిల్లీకి వెళ్ళాలి అని బట్టలు సర్దుకోవడానికి రూమ్ లోపలికి వెళ్తుంది. అప్పుడు అక్కడ ఉన్న దొంగ ఐశ్వర్య అక్కడ పెట్టి వెళ్ళినటువంటి గన్నుని తీసుకుని చూస్తూ సడన్ గా అక్కడ ఎవరో రావడంతో షూట్ చేస్తాడు. ఆ సౌండ్ విన్నటువంటి లోపల ఉన్న ఐశ్వర్య ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమైంది అంటూ రూమ్ నుంచి బయటికి వస్తుంది. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ దొంగ ఆ అపార్ట్మెంట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డ్ ని షూట్ చేసి చంపేస్తాడు. అది చూసినటువంటి ఐశ్వర్య ఎందుకు సెక్యూరిటీ గార్డ్ ని చంపేశావు అని తిడుతూ ఉంటుంది. దొంగ మాత్రం ఐశ్వర్యని చూసి, ఏమో నాకు తెలియదు మేడం, తను నన్ను పట్టుకోవడానికి వచ్చాడు, వేరే దారి లేక తనను నేను షూట్ చేసి చంపేశాను అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఐశ్వర్య వెంటనే దొంగను చూసి, మనం వెంటనే ఈ సెక్యూరిటీ గార్డ్ బాడీని మాయం చెయ్యాలి, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఈ ఇంట్లో నా హస్బెండ్ సాగర్కి ఎవరికీ తెలియకుండా ఒక సీక్రెట్ రూమ్ ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు, ఆ రూమ్ లోనే డబ్బులు అలాగే ఆస్తి వివరాల డాక్యుమెంట్స్ అన్నీ కూడా అందులోనే ఉంటాయి. నా ప్లాన్ ఏమిటి అంటే ఈ సెక్యూరిటీ గార్డ్ డెడ్ బాడీని తీసుకుని వెళ్లి ఆ సీక్రెట్ గదిలో పడేసి ఆ సెక్యూరిటీ గార్డ్ని నా హస్బెండే చంపాడు అని చెప్పి పోలీసులకి చెప్పేద్దామని అంటుంది. దాంతో ఇద్దరు కూడా ఆ సెక్యూరిటీ బాడీని సీక్రెట్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళగా ఆ దొంగ వెంటనే ఐశ్వర్యాన్ని చూసి ఈ రూమ్ తాళం ఇవ్వండి అని అడుగుతాడు. అయితే ఐశ్వర్య మాత్రం ఈ సీక్రెట్ రూమ్ తాళం నా దగ్గర లేదు, అయినా నువ్వు దొంగవే కదా, ఏదో విధంగా దాన్ని ఓపెన్ చెయ్యి అని అంటుంది. దాంతో ఈ దొంగ ఏమీ అంత ప్రొఫెషనల్ కాకపోవడంతో అతి కష్టం మీద ఆ డోర్ని ఓపెన్ చేస్తాడు. దాంతో ఐశ్వర్య మరియు ఆ దొంగ ఇద్దరూ కూడా సెక్యూరిటీ గార్డ్ బాడీని అక్కడికి తీసుకుని వెళ్ళగా ఐశ్వర్య వెంటనే దొంగను చూసి వెంటనే ఆ డోర్ని క్లోజ్ చెయ్యి అని అంటుంది.
దొంగ మాత్రం ఐశ్వర్యను చూసి, మేడం నేను అతి కష్టం మీద ఈ డోర్ని ఎలా ఓపెన్ చేయాలో యూట్యూబ్లో చూసి ఓపెన్ చేశాను, ఆ యూట్యూబ్ వీడియోలో దీన్ని ఎలా క్లోజ్ చేయాలో నాకు చెప్పలేదు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఎవరో కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు. దాంతో ఐశ్వర్య వెంటనే అక్కడికి వెళ్లి చూడగా నిజానికి అక్కడికి పోలీసులు వచ్చి ఉండడంతో ఐశ్వర్య చాలా భయపడిపోతూ వెంటనే తన ఇంట్లోకి వచ్చి ఉన్నటువంటి ఆ దొంగని వేరే రూమ్ లో దాచిపెడుతుంది. సరిగ్గా అదే సమయంలో పోలీసులు వెంటనే ఆ ఐశ్వర్య ఇంటి లోపలికి వచ్చి ఇక్కడ మాకేదో గన్ సౌండ్ వినిపించింది, బయట ఇంట్లోకి వచ్చేటప్పుడు సెక్యూరిటీ గార్డు కూడా లేడు, ఎక్కడికి వెళ్ళాడు అని అంటూ లోపల ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటారు. ఆ ఐశ్వర్య పోలీసుల్ని చూసి సెక్యూరిటీ ఏదైనా పని మీద బయటికి వెళ్ళి ఉండవచ్చు, ఇక్కడ ఏమీ గన్ సౌండ్ రాలేదు అని అంటుంది. దాంతో పోలీసులు ఇల్లు మొత్తం వెతుకుతూ ఉండగా ఇన్స్పెక్టర్ మాత్రం సీక్రెట్ గది దగ్గరికి వెళ్లి ఆ గదిని ఓపెన్ చేయబోతూ ఉంటాడు. నిజానికి అదే గదిలో ఐశ్వర్య దొంగను కూడా దాచిపెట్టి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో కానిస్టేబుల్ అక్కడ ఏదో చూసి గట్టిగా ఇన్స్పెక్టర్ ని పిలుస్తాడు. ఇన్స్పెక్టర్ వెంటనే అక్కడికి వెళ్లి చూడగా అక్కడ ఒక గన్ను పడి ఉంటుంది. దాన్ని చూసిన ఇన్స్పెక్టర్ వెంటనే ఆ ఐశ్వర్యని చూసి ఈ గన్ను నుంచే సౌండ్ వచ్చిందా అని అడుగుతాడు. ఐశ్వర్య మాత్రం లేదు, ఆ గన్ మా హస్బెండ్ది, దానికి లైసెన్స్ కూడా ఉంది, కావాలంటే మీరు ఆ లైసెన్స్ కూడా చెక్ చేయవచ్చు, మీకు గన్ పేలిన సౌండ్ ఈ గన్ నుంచి అయితే రాలేదు అని అంటుంది. అయితే పోలీస్ ఇన్స్పెక్టర్ మాత్రం ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది అని నాకు చాలా అనుమానంగా ఉంది, అదేదో తెలిస్తే మాత్రం మీరు చాలా ప్రమాదంలోకి వెళతారు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి పోలీసుల్ని తీసుకుని ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. కొంతసేపటి తర్వాత వేరే రూమ్ లో దాక్కుని ఉన్న ఆ దొంగ బయటికి వచ్చి సెక్యూరిటీ గార్డు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ సెక్యూరిటీ గార్డ్ బాడీ మాయమై ఉంటుంది. అది చూసినటువంటి దొంగ చాలా భయపడుతూ ఐశ్వర్యను చూసి, మేడం ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ బాడీ మాయమయ్యింది అంటే ఈ ఇంట్లో మనం ఇద్దరమే కాదు, మరో వ్యక్తి ఎవరో కూడా ఈ ఇంట్లో దాక్కుని మన ఇద్దరితో కూడా ఆడుకుంటున్నట్లుగా ఉన్నాడు, ఇక్కడ మనం ఇద్దరం ఉండడం అంత మంచిది కాదు, వెంటనే మనం ఇద్దరం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటూ ఉంటాడు. దాంతో ఐశ్వర్య కూడా అక్కడి నుంచి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ ఇంటి దగ్గర కాలింగ్ బెల్ ఎవరో మోగిస్తూ ఉంటారు. దాంతో దొంగను మళ్లీ దాచిపెట్టిన ఐశ్వర్య వెంటనే వెళ్లి డోర్ ఓపెన్ చేయగా ట్విస్ట్ ఏమిటి అంటే మరో రెండు రోజుల పాటు ఇంటికి రాడు అనుకున్నటువంటి తన హస్బెండ్ సాగర్ అక్కడికి రావడంతో అది చూసినటువంటి ఐశ్వర్య చాలా షాక్ అవుతుంది. ఆ దొంగ కూడా ఐశ్వర్యను చూసి మీ హస్బెండ్ రెండు రోజుల వరకు రాడు అని చెప్పారు కదా, ఇప్పుడు ఎలా వచ్చాడు అని చాలా భయపడుతూ ఉంటాడు. ఐశ్వర్య ఆ దొంగను చూసి ఇప్పుడు మనం ఇద్దరం కూడా మా హస్బెండ్ కి దొరికిపోయాం, మా హస్బెండ్ దగ్గర మరొక లైసెన్స్డ్ గన్ను ఉంది, తను ఖచ్చితంగా మన ఇద్దరిని కూడా షూట్ చేసి చంపేస్తాడు, మనం ఈ ప్రమాదం నుంచి బయటపడాలి అంటే ఒకే ఒక ప్లాన్ ఉంది, నేను వెళ్ళి ఏమీ తెలియనట్లుగా డోర్ ఓపెన్ చేస్తాను, ఎప్పుడైతే సాగర్ లోపలికి వస్తాడో నీ దగ్గర ఉన్నటువంటి ఆ లైసెన్స్డ్ గన్నుతో తనని షూట్ చేసి చంపేయి అని అంటుంది. అయితే సాగర్ మాత్రం నేను అలా చెయ్యలేను అని భయపడుతూ ఉండడంతో ఐశ్వర్య వెంటనే సాగర్ని చూసి నువ్వు ఆల్రెడీ ఆ సెక్యూరిటీ గార్డ్ని షూట్ చేసి చంపేశావు కదా, ఇది కూడా అంతే, ఏమీ భయపడకు, మన సమస్యలన్నీ తీరిపోతాయి అని అక్కడ ఉన్న గన్ను తీసి దొంగ చేతికిచ్చి తను వెంటనే వెళ్లి డోర్ ఓపెన్ చేస్తుంది. సాగర్ వెంటనే ఇంటి లోపలికి రాగా ఐశ్వర్య వెంటనే సాగర్ ఇంట్లోకి వచ్చాడు అంటూ గట్టిగా అరుస్తుంది. గోడ పక్కన దాక్కుని ఉన్న దొంగ వెంటనే బయటికి వచ్చి ఆ సాగర్ని డైరెక్ట్ గా షూట్ చేసి చంపేస్తాడు. అలా సాగర్ని షూట్ చేసినటువంటి దొంగ మాత్రం ఐశ్వర్యాన్ని చూసి, మీరెందుకు మేడం నా చేత ఈ రోజు ఇద్దరిని చంపించారు అని భయపడుతూ బాధపడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో బుల్లెట్ గాయమైనటువంటి సాగర్ పైకి లేస్తూ ఉంటాడు. అది గమనించినటువంటి ఐశ్వర్య వెంటనే ఆ దొంగ దగ్గర ఉన్న గన్ను తీసుకుని ఆ సాగర్ని మళ్లీ షూట్ చేసి సాగర్ని పూర్తిగా చంపేస్తుంది. అయితే ఆ దొంగ వెంటనే ఐశ్వర్యాన్ని చూసి, మేడం మీ భర్త చనిపోయాడు కాబట్టి ఇక్కడే ఉంటే మన ఇద్దరం కూడా దొరికిపోతాం, మనం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోదాం పదండి అని అంటాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే అప్పటి వరకు నార్మల్ గా మాట్లాడుతున్నటువంటి ఆ ఐశ్వర్య గొంతు మార్చి చాలా గంభీర్యంగా మాట్లాడుతూ, నేనెందుకు పోలీసులకు భయపడి వెళ్ళిపోవాలి, నా భర్త సాగర్ని చంపింది నువ్వు, అలాగే సెక్యూరిటీ గార్డ్ని కూడా చంపింది నువ్వే, ఎందుకంటే నువ్వు ఇక్కడ దొంగతనానికి వచ్చి అడ్డు వచ్చినటువంటి నా భర్తని మరియు సెక్యూరిటీ గార్డ్ని నువ్వే చంపేశావు, కాబట్టి పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేసి తీసుకుని వెళతారు, నాకెందుకు భయం, నేను ఎక్కడికి రాను అంటుంది. ఆ మాటలు విన్నటువంటి దొంగ ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా భయపడిపోతూ తనకు ఊపిరాడని సమస్య ఉండడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక్కడే మరొక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేమిటి అంటే ఆ ఐశ్వర్య ఇంట్లోనే జయంత్ అనే ఒక అతను ఉండి ఉంటాడు. ఆ జయంత్ తోనే ఐశ్వర్య అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఐశ్వర్య ఆ దొంగ దగ్గర చెప్పిన కథలో సాగర్ చాలా చెడ్డవాడు అని చెప్పి ఉంటుంది కదా, నిజానికి సాగర్ చాలా మంచివాడై ఉంటాడు. తను తన భార్య అయినటువంటి ఐశ్వర్యాన్ని చాలా బాగా చూసుకుంటూ ఉండి ఉంటాడు. అయితే ఈ ఐశ్వర్యనే ప్లాన్ చేసి సాగర్ని చంపేస్తే ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది, అప్పుడు నేను జయంత్తో కలిసి ఉండవచ్చు అని ఆ విధంగా ప్లాన్ చేసి ఉంటుంది. ఆ తర్వాత ఐశ్వర్య వెంటనే సెక్యూరిటీ గార్డుకి కొంత డబ్బులు ఇచ్చి, ఈ రోజు సాయంత్రం సాగర్ ఇంటికి రాగానే తనను నువ్వు షూట్ చేసి చంపేయి, ఆ తర్వాత అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు అని అందరినీ నమ్మిస్తాను అని ఐశ్వర్య వెంటనే ఆ సాగర్ ల్యాప్టాప్ లో సాగర్ తనకు తానుగా ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఒక ఆత్మహత్య లెటర్ ని కూడా ఆ సాగర్ ల్యాప్టాప్ లో టైప్ చేస్తూ ఉంటుంది. ఈ సీన్ నే మనకు మూవీ స్టార్టింగ్ లో చూపించి ఉంటారు. అయితే ఈ దొంగ వల్ల వీళ్ళు వేసిన ప్లాన్ మొత్తం చెడిపోయి ఉంటుంది. దాంతో ఐశ్వర్య వెంటనే జయంత్కి ఫోన్ చేసి, ఇంటిలోకి ఎవరో దొంగ వచ్చాడు, నువ్వేమీ కంగారు పడకు, మన ప్లాన్ ప్రకారమే ఈ రోజు సాగర్ని చంపేస్తాం, కానీ మనం చంపడం లేదు, నేను ఆ దొంగ చేతనే సాగర్ని చంపిస్తాను, దాంతో ఆ దొంగే అరెస్ట్ అయ్యి జైలుకి వెళతాడు, మన మీదకి ఎటువంటి కేసు రాదు, మనం మాత్రం ఫ్రీగా ఎస్కేప్ అవ్వవచ్చు అని చెప్పి ఉంటుంది. అప్పటి నుంచి కూడా ఆ జయంత్ చెప్పిన ప్లాన్ ప్రకారమే ఈ ఐశ్వర్య ఆ ఇంట్లో ప్రవర్తిస్తూ ఉంటుంది. అలా జరిగింది మొత్తం తెలుసుకున్నటువంటి దొంగ వెంటనే ఐశ్వర్యాన్ని చూసి, మేడం నా కుటుంబ పరిస్థితి గురించి, నా గురించి, నా ఫ్యామిలీ గురించి కూడా మొత్తం నీకు చెప్పాను కదా, అయినా కూడా ఎందుకు నన్ను ఇలా ఇరికించాలని మీకు అనిపించింది, మీకు నా మీద కొంచెం కూడా దయ లేదా అంటూ చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. అయితే ఐశ్వర్య మాత్రం ఏం చేయమంటావు, మేము సుఖంగా జీవించాలి అంటే నీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు బలి కావాల్సిందే కదా, ఇప్పుడు పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేసి తీసుకుని వెళతారు, ఏదో ఒక సమయంలో నాకు టైం దొరికినప్పుడు నీ దగ్గరికి వచ్చి జైల్లో కలుస్తాను అంటూ ఆ ఐశ్వర్య మరియు జయంత్ దొంగను చూసి చాలా వెటకారంగా మాట్లాడుతూ నవ్వుతూ ఉంటారు. ఇక్కడే మరొక భయంకరమైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. అప్పటి వరకు చాలా భయపడుతున్నటువంటి ఆ దొంగ జయంత్ మరియు ఐశ్వర్యాన్ని చూసి తన గొంతు మార్చి చాలా బేస్ వాయిస్తో మాట్లాడుతూ, ఈ ఇంట్లోకి పోలీసులు వచ్చి ఇప్పటికే చాలా టైం అయ్యింది అంటూ ఆ దొంగ చాలా నవ్వుతూ తన పాకెట్లో నుంచి తన పోలీస్ ఐడి కార్డుని తీసి చూపిస్తాడు. అంటే ఇప్పటి వరకు దొంగ అనుకుంటున్న ఆ వ్యక్తి నిజానికి ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అయి ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఐశ్వర్య, జయంత్ ఇద్దరూ కూడా చాలా షాక్ అయ్యి భయపడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ పోలీసు వెంటనే ఐశ్వర్యాన్ని చూసి అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. నిజానికి ఐశ్వర్య మరియు జయంత్ ఇద్దరూ కలిసి ఆ సాగర్ని చంపబోతున్నారు అని ఆ సాగర్కి ముందుగానే తెలిసి ఉంటుంది. అది ఎలా అంటే ఆ ఐశ్వర్య సాగర్ని చంపమని సెక్యూరిటీ గార్డుకి కొంత డబ్బులు ఇచ్చి ఉంటుంది కదా. అయితే ఆ సెక్యూరిటీ గార్డ్ మాత్రం చాలా నమ్మకస్తుడు కావడంతో తను డైరెక్ట్గా సాగర్ దగ్గరికి వెళ్ళి మీ వైఫ్ మిమ్మల్ని చంపాలని చూస్తుంది అని తనకు చెప్పేసి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి సాగర్, నేను కట్టుకున్న నా భార్య నన్ను చంపాలని చూస్తుందా అని చాలా బాధపడతాడు. అలా చాలా బాధపడి వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి ఇప్పుడు దొంగగా ఉన్నటువంటి పోలీస్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి కలిసి తనకు నిజాలన్నీ కూడా చెప్తాడు. ఇది మొత్తం విన్నటువంటి ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ సాగర్ని చూసి, వాళ్ళేదో నిన్ను చంపాలని చూస్తున్నారు కదా, అలాగే చంపని అప్పుడు చూద్దామని అంటాడు. అయితే సాగర్ మాత్రం అలా చేస్తే నేను చనిపోతాను కదా అని అంటూ ఉండగా దానికి ఆ ఇన్స్పెక్టర్ మాత్రం సాగర్ని చూసి, వాళ్ళని మనం రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి అంటే వాళ్ళ ప్లాన్ని వాళ్ళు పూర్తిగా ఎగ్జిక్యూట్ చేయాలి, నువ్వేమీ భయపడకు, వాళ్ళు నిన్ను షూట్ చేసే గన్నుని నేను మార్చేస్తాను అని ఆ ఐశ్వర్య సాగర్ని షూట్ చేయడానికి తీసుకువచ్చిన గన్నుని అక్కడ దొంగగా వెళ్ళినటువంటి ఈ పోలీస్ ఇన్స్పెక్టర్ డమ్మీ గన్నుతో మార్చేసి ఉంటాడు. దాంతో ఆ డమ్మీ గన్నుతోనే ఐశ్వర్య సెక్యూరిటీ గార్డ్ ని మరియు తన హస్బెండ్ సాగర్ ని కూడా షూట్ చేయించి ఉంటుంది. ఆ విధంగా ఐశ్వర్య మరియు తన లవర్ అయినటువంటి జయంత్ ఇద్దరూ కూడా పోలీస్ ఇన్స్పెక్టర్ మరియు సాగర్ వేసిన ప్లాన్ లో ఇరుక్కుని పోయి ఉంటారు. చివరికి ఐశ్వర్య మరియు జయంత్ చాలా పక్కా ఆధారాలతో ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ కి దొరికిపోవడంతో పోలీస్ ఇన్స్పెక్టర్ ఐశ్వర్య మరియు జయంత్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్లిపోతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.